N777 న్యూస్కి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో నరసాపురం పార్లమెంటరీ పరిశీలకులు ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు ముదునూరి మురళీకృష్ణరాజు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణపై మండిపడ్డారు.
నిన్న అసెంబ్లీలో బాలకృష్ణ మాట్లాడినటువంటి తీరు సమాజం అంతా సిగ్గుపడే విధంగా వ్యవహరించారు. మీరు గతంలో మీ ఇంటి దగ్గర కాల్పులు జరిగినప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఏ రకంగా సహాయం చేశారు? అప్పుడు మీరు ఏ సర్టిఫికేట్ తెచ్చుకుని బయటపడ్డారు? మెంటల్ సర్టిఫికెట్ సైకాలజిస్టుల దగ్గర తెచ్చుకుని మీరు బయటపడినటువంటి పరిస్థితి. ఈరోజు ఒక మాజీ ముఖ్యమంత్రి, సింగిల్గా పోటీ చేసినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు సైకో అని మాట్లాడావు. ఈరోజు రాష్ట్రమంతా కూడా నీ మాటలను చూసి సిగ్గుపడే పరిస్థితి. చిరంజీవి గారు కూడా చెప్పారు, నీ యొక్క తీరు, ఆ రోజు నీవు వ్యవహరించినటువంటి పద్ధతి ఇవన్నీ చూసి మేము పిలిచాం, కానీ బాలకృష్ణ రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా గౌరవంగా మమ్మల్ని పలకరించి అన్ని మర్యాదలతోటి కూడా పంపారు. సినీ ఇండస్ట్రీని చాలా పద్ధతిగా ఆ రోజు మా అందరి దగ్గర వ్యవహరించారు అని కూడా చిరంజీవి గారు చెప్పారు. కానీ నీ తీరు చూస్తే అది నువ్వు ప్రత్యక్షంగా తెలుస్తుంది. నువ్వు సర్టిఫికేట్ తెచ్చుకున్నావు, గతంలో చాలా రోజులు అవుతుంది, అప్పటి నుంచి కూడా నువ్వు వ్యవహరించావు. నువ్వు ప్రజల్లో తిరిగినటువంటి పరిస్థితి, ప్రజల్లో నువ్వు వ్యవహరించినటువంటి తీరు అంతా కూడా ప్రజలకు తెలుసు. నీ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్దు, నువ్వు ఎంత సైకో అని కూడా పైకి చెప్పక్కర్దు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడడం అన్నది చాలా హాస్యాస్పదం. ఇప్పటికైనా కూడా ఇలాంటివి మానుకుని మీరు ఏదైతే పరిపాలన చేద్దాం అనుకున్నారో, పరిపాలనలో ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చి మీరు అధికారంలోకి వచ్చారో ఈ అన్నిటి మీద కూడా మీ ఇయ్యంకుడు చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడు. నువ్వు పెన్షన్లు ఇస్తా అన్నావు, బీసీలకు కానివ్వండి, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనార్టీలకు కానీ 50 సంవత్సరాలకే పెన్షన్లు ఇస్తా అన్నావు, ఇవ్వలేదు అని మాట్లాడు. యువతకు 3,000 రూపాయల నెలకి నిరుద్యోగ భృతి ఇస్తా అన్నావు, ఇవ్వలేదు, అసెంబ్లీలో మాట్లాడు. అదేవిధంగా అన్ని రైతులకి 20,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తా అన్నావు, ఇవ్వలేదు, మాట్లాడు. ఇవన్నీ మాట్లాడడం మానేసి జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడినందుకు జనం నిన్ను చూసి సిగ్గుపడుతున్నారు. ఇప్పటికన్నా మారి ఈ ప్రభుత్వం ఏదైతే ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిందో వీటి మీద దృష్టి పెట్టి పరిపాలన చేయాలని కూడా మీకు సూచిస్తూ ఉన్నాం. ఇలాంటి మాటలు మాట్లాడితే ప్రజలు నీకు భవిష్యత్తులో కూడా తగిన బుద్ధి చెప్తారని కూడా తెలియజేస్తా ఉన్నాను.